Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ముప్పై రోజులు జైల్లో ఉంటే ప్రధానమంత్రినైనా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రినైనా పదవిలోంచి ముప్పై ఒకటో రోజే దించేయొచ్చు అనేటువంటి ఒక సంచలనాత్మక బిల్లుని ఈరోజు పార్లమెంట్ మాన్సూన్ సెషన్స్ లో హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రవేశపెట్టబోతున్నారు. అయితే దీని మీద చాలా భిన్నమైనటువంటి స్పందనలు వినిపిస్తున్నాయి. ప్రధానమంత్రిని సైతం అంటే ప్రధానమంత్రి మీద కేసు పెట్టేవాళ్ళు ఎవరు, అరెస్ట్ చేసేవాళ్ళు ఎవరు, విచారణ లేదు ఈ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కేంద్రం పరిధిలోనే ఉంటాయి. కేంద్రం పరిధిలో ఉన్నప్పుడు మరి ఏ విధంగా వీళ్ళ మీద కేసులు పెడతారు అన్నటువంటిది ఒక వాదన అయితే, రాష్ట్రాల ముఖ్యమంత్రులు మన మాట వినకపోతే వాళ్ళ మీద కేసులు పెట్టి కేంద్రం ఎవరినైనా పదవిలోంచి దించేయొచ్చు అనేటువంటి వాదన ఇంకొక చోట వినిపిస్తుంది. అసలు ఇప్పుడు ఎందుకు ఈ బిల్లు అవసరం వచ్చింది, దీనికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు, అలాగే ఈ బిల్లు ఆవశ్యకత, ఇది నిలుస్తుందా, నిలిచిన ప్రజాస్వామ్యంలో ఇటువంటి బిల్లులకి మనం స్థానం ఇవ్వాలా అనే దాని మీద పూర్తి విశ్లేషణ ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కోటేశ్వరరావు గారు అందజేస్తారు. మనతో ఉన్నారు ఈరోజు కోటేశ్వరరావు గారు. నమస్కారం సార్.
నమస్తే.
సో ఏంటి అంటే మనకి అనేక చట్టాలు మనం చేసుకుంటాం ప్రజాస్వామ్యంలో, ప్రజలకు సౌలభ్యంగా ఉండడం కోసం, పరిపాలన కోసం అని చెప్పి ఎన్నో చట్టాలు చేస్తాం. అవసరమైతే రాజ్యాంగానికి కూడా అనేక సవరణలు మనం చేసుకుంటూ వస్తాం. కానీ ఈ పర్టికులర్ బిల్లుకి ఇది కనుక చట్టం అయితే రాష్ట్రాలకి అసలు ముఖ్యమంత్రులు అనేవాళ్ళు ఉంటారా ఉండరా అనేటువంటిది మళ్ళీ చాలా మంది అనేది ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై ఆ దశకాల్లో డెబ్బై ఎనభై మధ్యలో ఆంధ్రప్రదేశ్కి ఆ ఏడాదిలోనే రెండేళ్లలోనే నాలుగు సార్లు ముఖ్యమంత్రుల మార్పు జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వంలో. అటువంటి పరిస్థితే ఇప్పుడు కూడా వచ్చే అవకాశం ఉందని చాలా మంది అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం?
ఏదైనా చట్ట సవరణలు చేయడాన్ని సూత్రరీత్యా ఎవరూ వ్యతిరేకించిన అవసరం లేదు. అయితే ఆ సవరణలు అనేటువంటివి ప్రజాస్వామ్యాన్ని మరింత పరిపుష్టం గావించాలి తప్ప ప్రజాస్వామ్యాన్ని లేదా ప్రతిపక్షాలను భయపెట్టే విధంగా ఉండకూడదు అనేటువంటిది ముందుగా మనం గమనించాలి. అయితే ఆకస్మికంగా ఈ బిల్లుని కేంద్ర ప్రభుత్వం తీసుకురావడానికి ఇప్పుడు ఎందుకు పూనుకున్నది అనేటువంటిది ఒక ఆసక్తికరమైనటువంటి అంశం. ఎన్నికల కమిషన్ లేదా ఎన్నికల కమిషన్ ఆధ్వర్యాన నిర్వహించేటువంటి ఓటర్ల జాబితాలో అక్రమాలు, వీటన్నింటితోటి ప్రభుత్వము ఒక ఇరకాటంలో పడింది అనేటువంటిది మనకి తెలిసిందే. అందువలన ఇది రాబోయేటువంటి రోజుల్లో ఈ విధమైనటువంటి ఎన్నికల కమిషను లేదా ఎన్నికల కమిషన్తో బీజేపీ కుమ్మక్కు అనేటువంటి అంశం ఇంతగా ప్రాచుర్యం పొందుతుంది అనేది బహుశా బీజేపీ నేతలు కానీ లేదా దాని వ్యూహ వ్యూహకర్తలు కానీ ఊహించుండరు.
అవును,
అంటే బీహార్ ఎన్నికల్లో ఏ విధంగానైనా సరే గెలవాలి, తమకు పడని ఓటర్లను తీసివేయడం, అదేవిధంగా మరొక పేరుతోటి చేసినటువంటి ప్రయత్నం దీని అంతటికి మూలం. ఒక విధంగా చెప్పాలంటే ప్రతిపక్షాలకి ఆయుధాలు ఇచ్చినటువంటి వ్యూహకర్తలు వాళ్ళందరికీ నిజంగానే బీజేపీలో ఉన్నటువంటి వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పాలి. బీహార్ ఎన్నికల్లో ఇటువంటి అక్రమాలకు కనుక తెరతీయకుండా ఉండుంటే ఈ విధమైనటువంటి పరిస్థితి ఇప్పుడు వచ్చి ఉండేది కాదు. అందుకని ఇటువంటి వాటన్నిటినీ కూడా డైవర్ట్ చేసి తామేదో పరిశుద్ధులమైనట్టు, లేదా తాము మొత్తం ప్రజాస్వామ్యాన్ని లేదా రాజకీయాల్లో లేదా పాలకుల్లో నేర ప్రవృత్తి కలిగినటువంటి వాళ్ళని వాళ్ళందరినీ కూడా ప్రక్షాళన చేయాలి, చేస్తున్నాము అనేది గొప్పగా చెప్పుకునేందుకు ఈ చట్టాన్ని, ఈ బిల్లుని తీసుకొస్తున్నారు. ఇది చట్టంగా మారితే తరువాత ఇది ఒక మరొక ఈడీ, అదేవిధంగా సిబిఐ, IT అంతకంటే పవర్ఫుల్ అస్త్రంగా కూడా ఇది పనికొచ్చేటువంటి అవకాశం ఉంది. అందువల్ల ఇప్పటికే మనం చూస్తున్నాం అనేక రాష్ట్రాల్లో ప్రతిపక్షాలు పాలిత రాష్ట్రాల్లో మంత్రుల మీద కావచ్చు, లేదా నాయకుల మీద కావచ్చు, ఇతరుల మీద కావచ్చు కేసులు పెట్టి వాళ్ళందరినీ కూడా ప్రాథమిక ఆధారాలు ఉన్నాయనేటువంటి పేరుతోటి అరెస్టులు చేసి ఒక నెల రోజుల పాటు రిమాండ్లో ఉంచినా కానీ ముందు వాళ్ళ పదవులు అనేటువంటివి పోతాయి. పక్కనే మన ఆంధ్రప్రదేశ్ ఉదంతానికి చూస్తే చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా అరెస్ట్ చేశారో మనం చూసాం అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం.
అవును,
ఒకవేళ కేంద్రంలో ఉన్నటువంటి పాలకులకి రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు కక్ష కనుక ఉండేట్లయితే అదే విధమైనటువంటి తప్పుడు కేసులు బనాయించి ముప్పై రోజులకు పైగా జైల్లో కనుక పెట్టేట్లయితే ఏమిటి అనేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అందుకని రాజకీయాల్లో పాలకుల్లో నేర ప్రవృత్తి కలిగినటువంటి వాళ్ళని లేదా నేరాలు చేసినటువంటి వాళ్ళని ఎవరూ సమర్థించాల్సినటువంటి అవసరం లేదు. కానీ దీని వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం ఏమిటనేటువంటిది ఇప్పుడు ప్రధానమైనటువంటి చర్చనీయాంశంగా ఉందనేది మనం అర్థం చేసుకోవాలి.
ఎస్, అంటే రాజకీయ ప్రేరేపితంగా ఉన్నవి, లేదంటే ధర్నాలు రాస్తారోకలు చేసిన కేసులు, లేదంటే ప్రైవేట్ కేసులు ఏవైతే ఉన్నాయో వీటిని పక్కన పెడితే ఆ అవినీతి కేసులని, అక్రమాస్తుల కేసులని, లేదంటే మీరు అన్నట్టుగా చంద్రబాబు నాయుడు కేసు, ఇలాగా గతంలో ఉన్నటువంటివి, లేదు వర్తమానంలో జరుగుతున్నటువంటివి, లేదు భవిష్యత్తులో జరుగుతాయి అనేటువంటి దాని మీద వీళ్ళలో ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకులకు ఒకవేళ ముప్పై రోజుల ఈ గడువు అనేది, అంటే ఆల్రెడీ గతంలో జైల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా అనర్హులే దీనికి అన్న పాయింట్ దీంట్లో ఉండొచ్చు అంటారా?
అంటే అధికారంలో ఉన్నటువంటి మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు అని చెప్తున్నారు కదా, కేంద్రం కావచ్చు లేదా రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు.
అవును
అందువల్ల వాళ్ళని పదవుల నుంచి తొలగించడం, అంతేగాని ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళ సభ్యత్వాన్ని తొలగించడం అనేది కనుక అది కనుక పెట్టేట్లయితే అది మరింతగా విస్తృతమైనటువంటి ప్రభావం కలిగించేటువంటి అవకాశం ఉంది. అందువల్ల బిల్లులో నిర్దిష్టంగా ఏముంటది ఏమిటి, ఇవాళ మన మీడియాలో వచ్చినటువంటి అంశాల గురించి మనం మాట్లాడుతున్నాం.
అవును
మరి బిల్లులో నిర్దిష్టంగా ఏముంటుంది, ఈ బిల్లుని ప్రతిపక్షాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నటువంటి నేపథ్యంలో దాన్ని సెలెక్ట్ కమిటీకి పంపిస్తారనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. మరి ఆ సెలెక్ట్ కమిటీలో ఏ విధమైనటువంటి సవరణలు చేస్తారా లేకపోతే దాన్ని తిరస్కరిస్తారా, ఇవన్నీ కూడా ఊహాగానాలకు సంబంధించినటువంటి అంశాలు. ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ఎన్ని చట్టాలు చేసినా లేకపోతే ఎన్ని నిబంధనలు విధించినా కానీ రాజకీయాల్లో అక్రమాలకు పాల్పడేటువంటి వాళ్ళు, అవాంఛనీయ శక్తులు పెరిగిపోతున్నారు మనకు రోజు రోజు. ఇదే ఇంతకంటే ఫ్యాన్ఫేర్ అంటే పెద్ద ప్రచారంతో పార్టీ ఫిరాయింపుల నిరోధక బిల్లుని తీసుకొచ్చారు, రాజీవ్ గాంధీ తీసుకొచ్చారు.
ఎస్
రాజీవ్ గాంధీ ఎందుకు తీసుకొచ్చారంటే ఆ రోజు అనూహ్యమైనటువంటి మెజారిటీ వచ్చిన తర్వాత వాళ్ళందరినీ బయటకు పోకుండా ఉంచుకోవాలంటే ఇది ఒకటి అవసరం అనేటువంటిది ఆయన తీసుకొచ్చారు. సరే, ఎందుకు తీసుకొచ్చినా మంచిదే అని అందరూ దాన్ని ఆహ్వానించారు. మొదట మూడో వంతు చీలితే చీలిక అన్నారు. తర్వాత మూడో వంతు చీలిక అనేటువంటిది చాలా ఈజీగా ఆ పేరుతోటి అనేక మంది ఫిరాయింపులకి పాల్పడటంతో దాన్ని మార్చి మూడింట రెండు వంతులు అనేటువంటి నిబంధనని మళ్ళా తాజాగా తీసుకొచ్చారు. అయినా కానీ అయినా కానీ దాన్ని కూడా ఏ విధంగా ఉల్లంఘించవచ్చు అనేటువంటిది తెలంగాణలో గడిచినటువంటి పదేళ్లలోనూ ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలు మనకి తెలియజేస్తున్నాయి.
అవును.
అందుకని ఏదైనా కట్టుదిట్టమైనటువంటి చట్టాన్ని తీసుకొస్తే దాన్ని ఉల్లంఘించడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయనేటువంటి చూడటం అనేది ఇటీవల కాలంలో మన దేశంలో బాగా పెరిగిపోయింది. ఈ నేపథ్యాన్ని చూసినప్పుడు ఇటువంటి చట్టాలతో సహా లేదా ఇప్పుడు అమల్లో ఉన్నటువంటి చట్టాలతో సహా రాజకీయాల్లో నేర చరిత్రలకి స్థానం లేకుండా చూడాలంటే ఏమి చేయాలనేటువంటిది ఒక విస్తృతమైనటువంటి చర్చ. అది పార్లమెంట్లో జరగాలి, రాష్ట్రాల అసెంబ్లీలు, బయట మీడియాలోనూ లేదా రాజ్యాంగ నిపుణులుగా ఉన్నటువంటి వాళ్ళందరితో కూడా చర్చలు జరపాలనేటువంటిది నా అభిప్రాయం. చెప్పండి.
అయితే ఇక్కడ చిన్న దీని కంటిన్యూషన్ సార్. ఇప్పుడు ఒక చట్టాన్ని చేసేటప్పుడు సపోజ్ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అనేది ఉంది, పార్లమెంట్ లో చర్చ జరిపారు. చర్చ జరిపి అది కేవలం జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి సంబంధించిందే కాబట్టి దానితోటి ఆంధ్రప్రదేశ్కో తెలంగాణకో లేదంటే కర్ణాటక, తమిళనాడు, కేరళకో సంబంధం లేదు. ఈ స్టేట్ ని సంప్రదించి మీ అభిప్రాయం చెప్పండి అని అడగాల్సిన పని లేదు.
కానీ ఇది కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులు అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు, లేదంటే ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు ప్రతి రాష్ట్రానికి సంబంధించినప్పుడు మేము ఇలాంటి ఒక చట్టాన్ని ఆలోచిస్తున్నాము, దీని మీద రాష్ట్రాలు మీ యొక్క అభిప్రాయాన్ని చెప్పండి, రాజకీయాల్లో నేర చరిత్రలు ఉండకూడదు అన్న భావంతో ఇది తీసుకొస్తున్నామని అభిప్రాయ సేకరణ రాష్ట్ర అసెంబ్లీలో జరిగిన తర్వాత కదా పార్లమెంట్ లో దీని మీద బిల్లు పెట్టాల్సినది. మరి ఎందుకు ఏకపక్షంగా ముందే బిల్లు తీసుకెళ్లిపోయారంటారు?
నేను అదే చెప్తున్నాను, ఇటువంటి ప్రతిపాదనలు ఉన్నప్పుడు చర్చ జరపడం ఒక డెమోక్రటిక్ ప్రాసెస్. అటువంటి చర్చకు తావు లేకుండా ఇది దీన్ని ఇటువంటి వాటిని తీసుకొస్తున్నారు. ఇవే కాదు, ఇప్పుడు మనకి సుప్రీంకోర్టు ఏం చెప్పింది, రాజకీయ నేతల మీద ఉన్నటువంటి కేసులన్నింటినీ కూడా ఏడాదిలోగా పరిష్కరించాలని చెప్పేసి మరి సుప్రీంకోర్టే చెప్పింది.
అవును
ఎక్కడన్నా పరిష్కారం అయ్యాయా ఏ రాష్ట్రంలో అయినా? లేదు. ఎందుకని? దానికి అనేకమైనటువంటి లూప్ హోల్స్ ని మన వాళ్ళు కనుగొనటం, లేకపోతే న్యాయ వ్యవస్థలో నిర్లక్ష్యం కావచ్చు, అనేక రకరకాల ఉన్నాయి. కానీ ఇవన్నీ కూడా సమస్యలు ఉన్నమాట వాస్తవం. అవినీతి ఇప్పుడు ఒక రాష్ట్రంలో మంత్రుల మీద లేదా ముఖ్యమంత్రి మీద అవినీతి అనే దానికి వచ్చేసరికి ఎవరు ఆరోపిస్తారు, ఎవరు కేసులు పెడతారు? రాష్ట్రంలో ఉన్నటువంటి నిఘా సంస్థలు కేసులు పెట్టేటువంటి అవకాశం ఉందా? లేదు. కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళు కేంద్ర నిఘా సంస్థలు లేదా కేంద్ర దర్యాప్తు సంస్థలు పెట్టే కేసులు అవే ఉంటాయి. అందుకని ఇది కేంద్రానికే ఒక ఆయుధంగా మారేటువంటి అవకాశం ఉంది. అది అటువంటిది ఎవరి మీద పెడతారు, ఎవరి మీద ప్రయోగిస్తారంటే రాజకీయంగా ప్రత్యర్థులుగా ఉన్నటువంటి వాళ్ళ మీద ప్రయోగిస్తారు.
అవును
అందుకని ఇది ఒక వివాదాస్పదమైనటువంటి ఇది ఈ బిల్లు లేకపోతే తర్వాత మారిపోయే చట్టం అనేది మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇంకోటి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు ఇటువంటి పెట్టాల్సి వచ్చినప్పుడు వివిధ దేశాల్లో అనేకమైనటువంటి నిబంధనలు ఉన్నమాట వాస్తవం. ఇప్పుడు ఉదాహరణకు లాటిన్ అమెరికా దేశాల్లో కావచ్చు, లేదా ఐరోపా దేశాల్లో కావచ్చు, కొన్ని దేశాల్లో ఒకసారి ప్రధాని లేదా ఒకసారి ఒకసారి రాష్ట్రపతి అధ్యక్షుడుగా పనిచేసినటువంటి వాళ్ళు ఇమ్మీడియట్ గా మళ్ళా వెంటనే ఎన్నికల్లో పోటీ చేయడానికి వీల్లేదు అనేటువంటిది ఉంది. ఎందుకు ఎందుకున్నది అంటే అక్కడ మళ్ళా అవినీతికి పాల్పడితే వెంటనే అధికారం కోల్పోయిన తర్వాత తర్వాత వచ్చేటువంటి వాళ్ళు వీళ్ళ మీద చర్య తీసుకోవచ్చు అనేటువంటి ఒక భయం ఉంటది అనేటువంటిది.
అవును
అందుకని వివిధ దేశాల్లో ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు, కేసులు వచ్చినప్పుడు ఎట్లా ఉన్నాయి చట్టాలు, ఎలా ఉన్నాయి, అక్కడ శిక్షలు ఎలా ఉన్నాయి, ఏ ప్రాసెస్లో వాటిని నివారించడానికి ప్రయత్నిస్తున్నారు అనేటువంటిది కేంద్ర ప్రభుత్వము మొత్తం వివిధ దేశాల అనుభవాలను చూసి ఒక పత్రం విడుదల చేసి దేశంలో చర్చకు పెట్టి ఉంటే అది ఒక ప్రజాస్వామిక ప్రక్రియ. దానిలో భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, ఫైనల్ గా పార్లమెంట్ నిర్ణయం తీసుకోవచ్చు. అటువంటి ఒక డెమోక్రటిక్ ప్రాసెస్ ఇక్కడ మిస్ అవుతుంది అనేది నేను చెప్పదలుచుకున్నాను.
ఎస్, అయితే ఇందాక సిబిఐ, ఈడీ వీటి గురించి చెప్పినప్పుడు ఒక పాయింట్ ఉంది సార్. ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ అయినటువంటి సిబిఐ దేశంలో ఎక్కడన్నా వాళ్ళు విచారణ జరపచ్చు, ఒక కేసు ఉంది లేదా ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి అవినీతి ఆరోపణల మీద వాళ్ళు అక్కడికి వెళ్ళొచ్చు. కానీ ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకుంది డిస్క్రిషన్. సిబిఐ వాళ్ళకి జనరల్ కన్సెంట్ రద్దు చేస్తున్నాం. గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో, ఆ తర్వాత కేసీఆర్ రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడు మధ్యలో చేసినటువంటి ప్రహసనం చూసాం. అలాగే బెంగాల్లో కావచ్చు, ఇతరత్ర కావచ్చు, సిబిఐ వాళ్ళని రానివ్వలేదు. ఇప్పుడు సపోజ్ ఇలాగే సిబిఐనే మేము చేస్తాము, సిబిఐ ద్వారానే మేము ముందుకు వెళ్తాం ఈ చట్టం ప్రకారం అంటే, రాష్ట్రాల హక్కులు ఉన్నాయి కాబట్టి మేము దీన్ని కన్సెంట్ రద్దు చేస్తాం, సిబిఐ రావడానికి వీల్లేదంటే అప్పుడేం చేస్తారు?
అంటే సిబిఐకి వచ్చేసరికి అలాంటి నిబంధన ఉన్నమాట వాస్తవం. కానీ ఈడీ అదేవిధంగా IT income tax దానికి వచ్చేసరికి ఆ విధమైనటువంటిది లేదు. ఈడీకి వచ్చేసరికి ఎక్కడైనా ఒక కేసు నమోదు అయి ఉంటే చాలు, ఈడీ జోక్యం చేసుకొని తనే దర్యాప్తు జరపచ్చు. ఇక ఐటీకి వచ్చేసరికి రాష్ట్రాల యొక్క అనుమతితో పని లేదు. సిబిఐకి రాష్ట్రాల అనుమతి కావాలి తప్ప ఐటీకి వచ్చేసరికి రాష్ట్రాల అనుమతితో పని లేదు.
అవును
అందుకని అప్పుడు IT శాఖను ఉపయోగిస్తారు. IT శాఖను ఉపయోగించి దాడులు చేస్తారు, కేసులు పెడతారు, ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని చెప్పేసి కస్టడీకి పంపిస్తారు. నెల రోజులు, నెల పదిహేను రోజులు, నెల రోజులు చాలు ఈ లెక్కన ప్రకారం. ముందు వాళ్ళ ఉద్యోగాన్ని ఊడగొడతారు. అందుకని కేంద్రం దగ్గర అన్ని అన్ని యొక్క అవకాశాలు ఉన్నాయి. ఆ సిబిఐ అని చేయక్కర్లా. నేరం నేరం అనేటువంటిది సిబిఐ కాదు, IT కూడా చేసేటువంటిది కూడా నేర నిరూపణే కదా. పన్నుల ఎగవేత అనేది నేరమే కదా, లేదా ఆదాయానికి మించిన ఆస్తులు కలిగి ఉండటం అనేటువంటిది నేరమే కదా.
అవును
అందుకని కేంద్రం దగ్గర అన్ని రకాల ఆయుధాలు ఉన్నాయి. దీన్ని ఏ విధంగానైనా వినియోగించవచ్చు. మనం చట్టం మొత్తంగా దాన్ని రూపురేఖలు ఏమిటనేటువంటిది చూసిన తర్వాత మరిన్ని వివరాలు మనం చర్చించవచ్చు.
డెఫినెట్ గా సార్, డెఫినెట్ గా. అయితే లాస్ట్ క్వశ్చన్ సార్, ఈ బిల్ అసలు పాస్ అవుతుందంటారా? ఎందుకంటే ప్రస్తుతం ఉన్న డిస్కషన్స్ లో ఏంటంటే ఏమంటున్నారంటే, ఇది రేపొద్దున్న ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కి దీన్ని టార్గెట్ చేస్తూ ఇది ఖచ్చితంగా చంద్రబాబుని, పవన్ కళ్యాణ్ ని టార్గెట్ చేయబోతున్నారు, అదే భారతీయ జనతా పార్టీ వ్యూహంగా ఉండబోతోంది ముందు ముందు, అందుకే ఈ బిల్లు చాలా డేంజరస్ అని కొంతమంది అంటూ ఉంటే, ఇంకొక పక్కన వచ్చేసి ఇది రాష్ట్రాల ముఖ్యమంత్రులు అన్న పేరు తీసుకొస్తున్నారు, కానీ రాష్ట్రంలో ఉండేటువంటి అధికారులు కేంద్రంలో ఉన్నటువంటి మంత్రుల్ని కానీ ఎంపీలని కానీ వాళ్ళు అరెస్ట్ చేయలేరు, అరెస్ట్ చేయడానికి వాళ్ళకి ఆ డిస్క్రిషన్ అనేది లేదు. అలాంటప్పుడు ఈ ఈ బిల్ అసలు ఎలా పాస్ అవుతుంది అన్న పాయింట్ ని చాలా మంది రేస్ చేస్తున్నారు. పాస్ అయ్యే అవకాశం ఉందంటారు అసలు?
పాస్ కావడానికి ఏముంది, ఇప్పుడు పార్లమెంట్ ఉభయ సభల్లో బీజేపీకి మద్దతు ఉంది, లేదా బీజేపీకి మద్దతు ఇచ్చేటువంటి వాళ్ళు గణనీయంగా ఉన్నారు. అందువల్ల పాస్ కావటం సమస్య కాదు. ఇప్పుడు మీరు అన్నట్టుగా పవన్ కళ్యాణ్ లేకపోతే చంద్రబాబు నాయుడు అంటే జనసేన, తెలుగుదేశం వీళ్ళని మీద ప్రయోగించడానికి అనేటువంటిది ఇప్పటి వరకు ఉన్నటువంటి పరిస్థితి అయితే జనసేన అనేటువంటిది బీజేపీతోనే ఉంది తప్ప తెలుగుదేశం పార్టీ తోటి అంతగా లేదు.
అవును,
మనం గడిచినటువంటి వన్ వన్ ఇయర్ పాలనలో ఈ మూడు పార్టీల మధ్య ఉన్నటువంటి సంబంధాలను చూసినప్పుడు నరేంద్ర మోడీ గారు అమరావతి రెండోసారి శంకుస్థాపనకు వచ్చినప్పుడు జరిగినటువంటి ప్రహసనం మనం ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేరు లేకుండా ఆ ఆహ్వాన పత్రాన్ని ముద్రించారు. అంటే ఏమిటి, పవన్ కళ్యాణ్ నువ్వు డిప్యూటీ పేరుకు డిప్యూటీ సీఎం అయినా నీ స్థానం ఇది, నీ హద్దుల్లో నువ్వు ఉండాలి అనేటువంటి సందేశాన్ని ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఇచ్చింది. ఆ తర్వాత దాని మీద గొడవ కావడంతో మళ్ళా వెంటనే రెండో ఆహ్వాన పత్రం ముద్రించేదో ఆయన్ని సంతుష్టీకరించారు. బీజేపీ భాషలో చెప్పాలంటే సంతుష్టీకరించారు.
అదే
అది ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు చూస్తా ఉంటే గడిచినటువంటి మూడు నాలుగు నెలల్లో బీజేపీ కానివ్వండి, లేకపోతే పవన్ కళ్యాణ్ కానివ్వండి, ఎక్కడ పవన్ కళ్యాణ్ మాట ఎక్కడా మనకు సరిగ్గా వినపట్టలేదు. బీజేపీ కూడా అంటి ముట్టినట్టుగా ఉంది. ఏదైనా అక్రమం జరిగితే దాన్ని మేము కూడా సమర్థించట్లేదు, వ్యతిరేకిస్తున్నాము అనే మాట అంటలేదు, కానీ మేము సమర్థించట్లేదు అని చెప్పేసి డిజోన్ చేసుకుంటున్నారు. అంటే డిజోన్ చేసుకోవడం అంటే ఏమిటి అంటే భవిష్యత్తులో విభేదాలు వచ్చేటువంటి అవకాశం ఉందనేటువంటిది మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పేరుకు ముఖ్యమంత్రి అయినా కానీ మొత్తం దా ఆ పదవి లేక దాని యొక్క అధికారాలను చలాయిస్తున్నది లోకేష్. లోకేష్ ఆ విధమైనటువంటి అధికారాలు చలాయిస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ అనేటువంటి అతన్ని ఒక శక్తిగా ఎదగనిచ్చేందుకు లోకేష్ లేదా తెలుగుదేశం పార్టీ ఎట్లా అనుమతిస్తుంది? అక్కడే వస్తుంది క్లాష్. అదేవిధంగా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అనేటువంటి ఒక మహావృక్షం కింద బీజేపీ సొంతంగా ఎదిగేటువంటి అవకాశం కూడా లేదు. అందుకని రాబోయేటువంటి సంవత్సరాలు గడిచే కొద్దీ, రోజులు గడిచే కొద్దీ వైఫల్యాలు అనేటువంటివి డెఫినెట్ గా వస్తాయి. ఆ వైఫల్యాలని ఏ విధంగా సొమ్ము చేసుకోవడానికి జనసేన, బీజేపీ రెండు కూడా విడివిడిగాను ప్రయత్నిస్తున్నాయి, కలిసి కూడా ప్రయత్నించేటువంటి అవకాశాలను కూడా మనం తోసిపుచ్చలేము.
రైట్,
అందుకని ఈ ఈ కేంద్రం పెట్టేటువంటి ఈ బిల్లు, తెచ్చేటువంటి ఈ చట్టం అనేటువంటిది ప్రధానంగా బీజేపీ ఇతర పాలిత రాష్ట్రాలు, అది బీజేపీ మిత్ర రాష్ట్రాలు కూడా అవసరమైనప్పుడు తీసుకొస్తారు. మనం చూసాం కదా, చంద్రబాబు నాయుడు బీజేపీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏ విధంగా విడిపోయారు, తర్వాత ఏ విధంగా తిట్టుకున్నారో, ఒకళ్ళనొకళ్ళు తిట్టుకున్నారో మనం చూసాం కదా.
అవును అవును.
అందుకని రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చు కనుక అటువంటి అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం అట్టి పెట్టుకుంటా ఉంది. ఇంకా రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కేంద్రంలో బీజేపీ అధికారం ఉంటుంది కనుక దానికి ఇది ఒక ఆయుధంగా ఉపయోగపడుతుందని మాత్రం నేను చివరిగా చెప్పగలను.
Right, thank you thank you very much sir, చాలా విషయాలు తెలియజేసినందుకు. సో మొత్తానికి ఇంకా బిల్లు పాస్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. వాడి వేడి చర్చలు అయితే పార్లమెంట్ లో జరుగుతున్నాయి కాబట్టి మరి దీని మీద ఎటువంటి చర్చలు జరుగుతాయి, ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేది వేచి చూడాల్సిందే. మొత్తానికి ప్రజాస్వామికబద్ధంగా జరగాల్సినటువంటి చర్చలు ఏకపక్షంగా మోనోపలిస్టిక్ గా జరుగుతున్నాయి ఈ బిల్లుకు సంబంధించి నిర్ణయాల మీద అనేది తెలుసుకున్నటువంటి అంశం. ఇది కోటేశ్వరరావు గారి స్పెషల్ చిట్ చాట్. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.